కామాక్షి చాలా కోపంగా రామరాజు వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కామాక్షి అయితే ఆటో దిగి మరీ వల్లి వల్లి అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అరుచుకుంటూ ఇంట్లోపలికి వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ అయితే ఏంటి కామాక్షి ఎంత కోపంగా వస్తుంది, అది వల్లి పేరు పిలుచుకుంటూ మరీ వస్తుంది, ఏం జరిగిందో ఏమో రా అక్క చూద్దామని చెప్పేసి అయితే నర్మదాని తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కామాక్షి వల్లిని చాలా గట్టిగా పిలిచి, ఏంటి నువ్వు నన్ను మోసం చేస్తావా, ఇంత మోసం చేస్తావని నేను అస్సలు ఊహించలేదు. వాళ్ళేమో నాకు ఆడపడుచు కట్నం ఇవ్వకుండా వాళ్ళిద్దరూ ఏమో ఎగదొబ్బారు, ఇప్పుడు నువ్వేమో ఆడపడుచు కట్నం ఇచ్చినట్లే ఇచ్చేసి నాకు రోల్డ్ గోల్డ్ నగలు పెట్టేసి నా ఇంటికి పంపిస్తావా నువ్వు, ఇలాంటి దానివని నేను అస్సలు ఊహించలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కామాక్షి మాత్రం నీ సంగతి ఏంటో నేను ఇప్పుడే తేలుస్తాను, మా నాన్నగారి దగ్గరికి వెళ్ళి ఈ విషయం మొత్తం నేను చెప్తాను అని చెప్పేసి అయితే అక్కడ నుండి వెళ్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వల్లి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంతలో భాగ్యం అక్కడికి వచ్చి ఏటమ్మా ఏం జరిగింది కామాక్షి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కామాక్షి అయితే ఏం జరిగిందా, ఏం జరిగిందో మా నాన్నగారి దగ్గరే తేల్చుకుందాం పదండి అని చెప్పేసి అయితే అక్కడ నుండి బయలుదేరుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వల్లి భాగ్యం వాళ్ళు అయితే చాలా టెన్షన్ పడిపోతూ తనని చాలా బ్రతిమలాడుతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న కామాక్షి మాత్రం లేదు లేదు మీరు ఏదో నాకు కట్నం ఇచ్చేసి నన్ను పెద్దగా ఉద్ధరించేసినట్లుగా ఫీల్ అవుతున్నారు కదా, ఇదేదో నాన్న దగ్గర తేల్చుకుంటాను పద అని చెప్పేసి అయితే అక్కడి అక్కడి నుండి తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇంతలో ఈ మాటలన్నీ విని ప్రేమ నర్మదా వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి కామాక్షి చెప్తుంది నిజమా, వీళ్ళేంటి రోల్డ్ గోల్డ్ నగలు ఇవ్వడం ఏంటి అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళ వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న భాగ్యం వల్లి వాళ్ళు మాత్రం కామాక్షిని ఆపడానికి చాలా ట్రై చేస్తూ ఉంటారు. మీ సంగతి ఎలాగైనా సరే తేలుస్తాను అని చెప్పేసి అయితే కామాక్షి అంటూ.